హలో అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ యూనివర్స్, ఆ యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ పంపిస్తోంది, ఎటువంటి మెసేజ్ పంపిస్తోంది అనేది మనము ఆ యూనివర్స్ని అడిగి తెలుసుకుందామండి. సో ఆ యూనివర్స్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇస్తోంది, మీకు మీ సమస్యలు నెరవేరుతాయా, మీ సమస్యలకి పరిష్కారాలు పంపిస్తుందా, లేకపోతే మీ కోరికలు నెరవేరుతాయా, ఎనీథింగ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత మీ జాబ్ జాబ్ గురించిన సమస్యలు కానీ, ఎనీ ఎనీథింగ్ అడుగుదాము. ఏం మెసేజ్ పంపిస్తుంది universe? Please give good result, good message from my collective. మంచి కలెక్టివ్ని పంపించండి. Please give good message, good good message good message from my collective. So three cards తీస్తానండి. ఆ భగవంతుడు, ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపిస్తున్నాడు అనేది చూద్దాము. ఇది వన్ వీక్, ఈ వన్ వీక్ నుంచి వన్ వీక్ వరకు ఉంటుందండి ఈ ప్రిడిక్షన్ అనేది, ఈ రీడింగ్ అనేది వన్ వీక్కి చూస్తాము. సో ఈ వన్ వీక్ ఎప్పుడు మీ మీ కళ్ళబడుతుందో ఈ మెసేజ్, ఈ రీడింగ్ ఎప్పుడు మీ కళ్ళ ముందుకు వస్తుందో అప్పటి నుంచి వన్ వీక్ అండి. ఇందులో ఏం జరుగుతుంది అనేది చూద్దాము. ఏం ఇస్తున్నాడు మీకు ఆ భగవంతుడు, ఆ యూనివర్స్ మీకు మెసేజ్ ఏమి ఇస్తున్నాడు అనేది చూద్దామండి. ఓకేనా? సో ఇది వన్ వీక్ రీడింగ్. ఈ వీక్లో అంటే మీరు ఎప్పుడు చూస్తారో అప్పటి నుంచి వన్ వీక్ అని అర్థము. అప్పటి నుంచి దీనికి టైమ్లెస్ రీడింగ్ ఇది. సో మీరు ఎప్పుడైతే మీ కంట పడుతుందో అప్పటి నుంచి మీకు ఇది వర్తిస్తుంది. నా ఇంట్యూషన్కి మీ ఎనర్జీస్కి ఏ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలీదు. సో మీకు మీ సిచ్యుయేషన్లో జరిగిన సంఘటనలకి ఒక ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ ఇది కనెక్ట్ అయితే ఇది మీ రీడింగ్ అని ఆలోచించండి, మీ రీడింగ్ అని అనుకోండి. ఓకేనా? So one two three, so three cards తీసాను. చూద్దాము ఆ యూనివర్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ వచ్చింది, ఏం మెసేజ్ వచ్చింది అనేది చూద్దామండి. Okay, seven seven day of moment, seven day of moment. Stay focused and make targets, make solid plans and start working on them. So మీరు ఇప్పుడు చూడండి, సెవెన్ డే ఆఫ్ మూమెంట్ అని వచ్చింది. అంటే మీరు స్టార్ట్ చేయాల్సింది డే మూమెంట్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చేసింది, మీరు కదలాల్సిన టైం వచ్చింది, యాక్షన్లోకి దిగాల్సిన టైం వచ్చింది. Stay focused and make targets. So stay focused and make targets, targets పెట్టుకోండి, ఫోకస్గా నిలబడండి.
Make solid plans and start working on them. So solid plans పెట్టుకొని మీరు ఆ దాంట్లో వర్క్ చేయాల్సిన టైం వచ్చేసింది. సో ఈ వన్ వీక్లో మీరు మొదలు పెడతారు. మీరు మీ టార్గెట్ని మీరు నిర్ణయించుకుంటారు. మీరు ఎలా ఎలా ఏ విధంగా స్టార్ట్ చేయాలి అనేది చూసుకుంటారు. రెమెడీస్, ఏం రెమెడీస్ మీరు చేయాలి అని అంటే wear mixed checks check print, అంటే చెక్స్ లాగా ఉండే మిక్స్డ్ ప్రింట్ కలర్స్ యూజ్ చేయాలండి. షర్ట్స్ కానీ వేర్ టాప్స్ కానీ అలా. Don't speak lies. So మీరు లైస్ మాట్లాడకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. Don't speak lies. Donate three bananas in temple for good luck and feed dogs. So మీరు మూడు బనానాలు, బనానా అరటి పండ్లు కానీ మామిడి పండ్లు కానీ ఎనీథింగ్ మీరు టెంపుల్లో ఇస్తే మీకు మంచిది, good luck. And feed dogs, dogs కూడా వాటికి అన్నం ఏదైనా వేయండి, ఫుడ్ వేయండి. సో ఈ వన్ వీక్లో మీరు ఇది జరుగుతుంది, మీకు గుడ్ లక్ రాబోతుంది. So next one four. So day two, so day two take a break. Four day fourth day day అంటే మీకు టేక్ ఏ బ్రేక్ అన్నారు. అంటే కొంచెం దేవుణ్ణి ధ్యానం చేయండి, దేవుణ్ణి కొంచెం దర్శించుకోండి. సో మీరు కొంచెం దేవుని దర్శనము చేసుకొని గుళ్ళకు పోవడం కానీ దేవుణ్ణి దర్శించుకొని అట్లా ఉంటే మంచిది. There will be stress and pleasure pressure on mind. Take a break and let go. Avoid communications. కొన్నాళ్ళు ఎవరితోనూ మాట్లాడకుండా దూరంగా వెళ్ళిపోండి, బ్రేక్ తీసుకోండి. స్ట్రెస్ ఎక్కువగా ఉంది మీకు, చాలా అలసిపోతారు. సో ఈ వన్ వీక్లో మీరు అలా చేయండి. ఒక వన్ వీక్లో కనీసం ఒక త్రీ ఫోర్ డేస్ అన్న బ్రేక్ తీసుకొని హాయిగా రెస్ట్ తీసుకోండి. భగవంతుని టెంపుల్స్కి వెళ్ళండి, దేవుణ్ణి పూజించండి, అన్నీ చేయండి. ఓకేనా? సో అవాయిడ్ అవాయిడ్ కమ్యూ కమ్యూనికేషన్, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకండి. రెమెడీస్, ఏం రెమెడీస్ చేయాలి ఈ వారంలో అంటే wear any shade of blue, avoid perfumes. So మీరు any shade of blue colour use చేయండి, అంటే వేసుకోండి. అలాగే అవాయిడ్ పర్ఫ్యూమ్స్, పర్ఫ్యూమ్స్ని అవాయిడ్ చేయండి. Next perform Rudrabhishek or worship Lord Shiva for good luck. మీరు ఇక్కడ చూడండి, పర్ఫామ్ రుద్రాభిషేక అంటే రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే worship Lord Shiva, good luck, good luck వస్తుంది మీకు. లార్డ్ శివ అంటే శివునికి అభిషేకం చేయించి భగవంతుని దర్శించుకోండి. మీకు ఈ వారంలో ఇలా చేస్తే మీకు మీ దగ్గరికి గుడ్ లక్ అనేది వస్తుంది. Next two two day of two day of confusion అంట. కన్ఫ్యూజన్లో ఉన్నారండి మీరు. ఈ వారం అంతా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో అందుకే మీకు భగవంతుని ధ్యానించండి, రెస్ట్ తీసుకోండి అని వచ్చింది. అలాగే కొంచెం అలాగే మీరు యాక్షన్ తీసుకోండి, యాక్షన్లోకి దిగండి అని వచ్చింది. Stuck energy and mental disturbance, choose one, confusion in mind. So మీకు రెండు అంటే డ్యూయాలిటీ అంటే టూ ఆపర్చునిటీస్ వస్తాయండి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, ఎనర్జీ స్టక్ అయిపోతుంది. సో మెంటల్ డిస్టర్బెన్స్ ఎక్కువగా కలుగుతుంది ఈ వన్ వీక్లో. చూజ్ వన్, ఒకటి తీసుకోవాలన్నా కూడా ఏది తీసుకోవాలన్నా అర్థం కాదు. సో ఒకటి తీసుకోవాలి మీరు, మంచిది ఏది ఏది మీకు మంచిది అనేది చూసుకొని తీసుకోవాలి. సో కన్ఫ్యూజన్ ఇన్ మైండ్, మైండ్లో కన్ఫ్యూజన్ ఉంటుంది. Unable to make any decision. So కొంచెం జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలంటే కొంచెం జాగ్రత్తగా ట్రై చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు టైం మీకు కొంచెం కన్ఫ్యూజన్ టైం, ఈ వన్ వీక్ కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. కొంచెం జాగ్రత్తగా మీరు డెసిషన్స్ తీసుకోవాలి. సో రెమెడీస్ ఏమి ఇచ్చారు అంటే wear light shade only, wear light colour shades ఉంటాయి కదా, లైట్ కలర్స్వే మాత్రమే వే వేసుకోండి, ధరించండి బట్టలు. So pour milk on Shivling for good luck. మీరు రోజు ఈ వన్ వీక్ మీరు రోజు శివలింగానికి గుడ్ లక్ కోసం పాలు అభిషేకం చేయండి. Pour milk on Shivling for good luck. So మీరు శివలింగానికి రోజు పాలు అభిషేకం, పాలు వేస్తూ ఉండండి, మంచిది. Take your mother's advice and blessings. అలాగే మీ అమ్మగారి అడ్వైస్ తీసుకోండి, వాళ్ళ బెస్ట్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకోండి, మీకు బాగుంటుంది. లేకపోతే మీరు టైం ఇప్పుడు కొంచెం చూడండి, ఇక్కడ ఫోర్ సెవెన్ టూ, మామూలుగా అయితే కన్నా five five two five seven మంచిది కాదు, అంటే సరిగా ఉండదు, స్ట్రెస్ ఇవన్నీ అంటారు. సో మీకు ఇలా వచ్చింది అని అంటే ఇక్కడ ఫోర్ మంచిదే, సెవెన్ టూ కొంచెం కష్టంగానే చూపిస్తుంది. సో ఈ వన్ వీక్ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, ఫోకస్ చేయండి, ఎనర్జీ లెవెల్స్ పెంచుకోండి. అలాగే డిప్రెస్డ్గా ఉంటే, స్ట్రెస్ ఫీల్ అయితే, ప్రెషర్ ఎక్కువగా ఉంటే తప్పకుండా బ్రేక్ తీసుకొని కొన్ని రోజులు వెళ్ళి రండి ఎక్కడైనా ట్రిప్ లాగా. కమ్యూనికేషన్ అవాయిడ్ చేయండి, అంటే ఫోన్స్ అవి ఇవి ఎక్కువ పెట్టుకోవద్దండి. కొంచెం ఆ ఫోన్స్కి వాటికి ఇంటర్నెట్కి దూరంగా ఉండండి. పీస్ ఆఫ్ మైండ్ పెట్టుకోండి. మీరు మైండ్ ప్రజెంట్గా ప్లెజెంట్గా పెట్టుకుంటే బాగుంటుంది, లేకపోతే మైండ్ అంతా ఒక రకంగా అయిపోతుంది. సో మీరు అలాగే ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చిందని చూద్దాం. చూడండి, bottom of the deck strength eight వచ్చింది. సో ఎయిట్ నెక్స్ట్ నైన్ చూడండి, ఇది ఎయిట్ నైన్ అంటే ఇప్పుడంతా కొంచెము మీ మైండ్ అంతా కూడా భగవంతుడు ధ్యానము అట్లా కోరుకుంటుందండి. సో ఇక్కడ చూడండి ఎయిట్ డే ఆఫ్ స్ట్రగుల్, అంటే ఎప్పుడు స్ట్రగుల్ స్ట్రగుల్ అయిపోయింది మీకు. Laziness and day of laziness and slowness, ideas will not work, delays, you need to increase your patience level. So మీరు కొంచెము పేషెన్స్ లెవెల్ పెంచుకోవాలి. కాబట్టి మీరు కొంచెం ఎక్కువ ఆ లేజినెస్ని వదిలిపెట్టేసేసి, స్లోనెస్ని వదిలిపెట్టేసేసి కొంచెం స్ట్రెంగ్త్ తెచ్చుకొని యాక్టివ్ కావాలండి. యాక్టివ్ కావాలని వచ్చింది. సో ఈ వన్ వీక్ మీకు కొంచెం బాగాలేదు. ఈ వన్ వీక్ అయిన తర్వాత మీరు మీలో యాక్టివ్నెస్ వచ్చేస్తుంది. సో రెమెడీస్ ఏమి అంటే you need to increase your patience level, అంటే మీరు సహనాన్ని కొంచెం పెంచుకోవాలి. రెమెడీస్ ఏమి? Avoid black to black or blue. So black or బ్లూని avoid చేయండి ఈ వన్ వీక్, వేసుకోకండి. Next distribute medicines to needy. ఎవరికైనా అవసరమైన వాళ్ళకి, బీదలకి మెడిసిన్స్ పంచండి, మెడిసిన్స్ని పంచిపెట్టండి. ఫీడ్ లేబరర్స్, లేబరర్స్ అంటే పని చేసుకునే వాళ్ళకి ఏమైనా కొంచెం ఆహారాన్ని పంచండి, వాళ్ళకి అన్నదానం లాగా చేసి ఇస్తే feed labourers for good luck, మీకు మంచి జరుగుతుంది, గుడ్ లక్ అనేది వస్తుంది. Help any handicapped person. So handicapped పర్సన్స్కి ఏమైనా హెల్ప్ చేయండి, సో మంచిది అవుతుంది. అలాగే నైన్ కూడా చూడండి, ఇక్కడ డే ఆఫ్ ఐసోలేషన్, ఇది కూడా అట్లనే వచ్చింది. అంటే నిరాశగా ఉందండి ఈ వీక్ అంతా, కొంచెం నిరాశగా ఉంటుంది. It's a dull and sad day, it's a dull and sad day. You may feel neglected and rejected, hardless hurdles in work, stay at home. So కొంచెం ఇంట్లోనే ఉండి మీరు కొంచెం రిలాక్స్ అయితే మంచిది, అలా ఉంది. Dullness and sad day, you may feel neglected and rejected. అలా ఫీల్ అవుతుంటారు, ఎందుకు నన్ను అందరూ నెగ్లెక్ట్ చేస్తున్నారు, రిజెక్ట్ చేస్తున్నారు అని. కానీ మీరు కొంచెం డిప్రెస్డ్గా ఉన్నారు కాబట్టి యాక్టివ్ అయినారంటే మళ్ళీ బాగా అయిపోతుంది. Hurdles in work, stay at home. Remedies ఏమి ఇచ్చారంటే wear something red and eat red అంట. అంటే wear something red and eat red. So red colour అంటే పొమగ్రెనేట్ కానీ యాపిల్ కానీ ఇలా రెడ్ కలర్ ఉండేవి తినండి, పండ్లు అట్లాంటివి. So fruit red colour, eat red fruit or drink juice, అట్లా ఏదైనా కూడా క్యారెట్ జ్యూస్ తాగడం కానీ లేకపోతే పొమగ్రెనేట్ జ్యూస్ తాగడం కానీ అలాగా. Wear something red and eat red fruit or drink juice. Respect your brother and offer red sweet in temple. So మీ బ్రదర్ని రెస్పెక్ట్ చేయండి, అలాగే రెడ్ కలర్ని స్వీట్, రెడ్ కలర్ స్వీట్ని టెంపుల్లో ఇచ్చిరండి. డొనేట్ బ్లడ్, బ్లడ్ కూడా డొనేట్ చేస్తే మీకు మంచిది అని వచ్చిందండి. సో ఇప్పుడు ఈ వీక్ అంతా కూడా కొంచెం మీకు డిప్రెస్డ్గా ఉన్నారు, కొంచెం లేజినెస్గా ఉన్నారు, ఫోకస్ చేయాలి, పేషెన్స్ పెంచుకోవాలి, అలాగే మంచిగా కూల్గా ఉండాలి, బ్రేక్ తీసుకోవాలి. సో మీరు అన్నిటినీ కూడా కొంచెం చూసుకొనేసి అన్ని దేవునికి, భగవంతునికి, శివలింగానికి అభిషేకం చేయించడం, రుద్రాభిషేకం చేయించడం. రేపు సోమవారం రుద్రాభిషేకం చేయించండి, శివలింగానికి పాలు వేయండి, గుడ్ లక్ వస్తుంది. అలాగే భగ భగవంతునికి టెంపుల్లో బనానాస్ ఇవ్వండి, అరటి పండ్లు ఇవ్వండి, పేదలకి హెల్ప్ చేయండి, అన్నదానం చేయండి, ఇవన్నీ ఇచ్చినారు. సో మీకు ఏది వీలవుతుందో అన్నీ చేయమని కాదు, దీంట్లో మీకు ఏది చేయగలుగుతారో అది చేయండి, అప్పుడు బాగుంటుంది. సో మీకు లక్ అనేది వస్తుంది. కొంచెము కూల్గా ఆలోచించండి, కొంచెం బ్రేక్ తీసుకోండి, మనసు ప్రశాంతంగా పెట్టుకోండి. మనసు ఎక్కువ టెన్షన్ పడకుండా మనసును ప్రశాంతంగా పెట్టుకోండి. మీ వర్క్ ఎప్పట్లో అవుతుంది అనేది టైం చూద్దామండి. మీరు ఏదైనా వర్క్ గురించి ఆలోచిస్తుంటే అది ఎప్పట్లో అవుతుంది అనేది, ఇది వన్ వీక్కి సంబంధించి కాదు, ఇది టైం చూద్దాము. మీ కోరిక ఎప్పట్లో నెరవేరుతుంది, లేకపోతే మీ సమస్య ఎప్పట్లో తీరుతుంది, లేకపోతే మీకు మ్యారేజ్ ఎప్పట్లో అవుతుంది, అలా చూద్దాము. ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అనేది టైం అడుగుదాము భగవంతుడిని. మెసేజ్ ఏ మెసేజ్ ఇస్తాడు భగవంతుడు మీకు, ఎప్పట్లో మీ కోరిక నెరవేరుతుంది, ఎప్పట్లో టైం అనేది భగవంతుడు ఇస్తాడు, ఎప్పట్లో మీ మీ మనసులో ఉండే కోరిక కానీ మీకు ఉండే సమస్య కానీ ఎనీథింగ్ ఎప్పట్లో నెరవేరుతుంది అనేది చూద్దాము. ఒక్క కార్డు ఒక్క కార్డు తీస్తానండి. So universe please give good message. ఎప్పట్లో వాళ్ళ కోరిక తీరుతుంది, లేకపోతే ఎప్పట్లో వాళ్ళ సమస్య నెరవేరుతుంది, ప్లీజ్ గివ్ మంచి మంచి మెసేజ్, మంచి గైడెన్స్ ఇవ్వు, ఎప్పుడులో అవుతుంది. Okay, so within two months good news will arrive. చూడండి, with in two months two మంత్స్లో మీకు గుడ్ న్యూస్ మీ దగ్గరికి రాబోతుంది. కాబట్టి మీరు మీ కోరిక నెల నెరవేరుతుంది టూ మంత్స్లో, లేదంటే గుడ్ న్యూస్ వింటారు టూ మంత్స్లో. So within two months good news will arrive. కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఉండండి. వన్ వీక్ అట్లా ఉండొచ్చు, తర్వాత మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఓకేనా? ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers three three double three అని క్లెయిమ్ చేయండి. ఆ భగవంతుడి ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలి. గ్రాటిట్యూడ్ తెలుపుకోండి భగవంతుడికి. అలాగే క్షమించు, forgive me and forgive me, thank you, I love you అని చెప్పుకుంటూ ఉండండి, మంచిది భగవంతుడికి. మీకు కోరికలు నెరవేరుతాయి. ఈ వన్ వీక్ కొంచెం అట్లా ఉంటుంది, తర్వాత బాగుంటుంది టైం. ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.